ఈరోజు మనం ఒక కథ నేర్చుకుందామా? ఆ కథ పేరేమిటో తెలుసా? లోకం తీరు. లోకం ఎలా ఉంటుందో, లోకం ఏ విధంగా మరి ప్రజలతో ఏ విధంగా మసులుకుంటుందో ఈ కథలో మనం తెలుసుకుందాం. అనగనగా సీతారాపురం అనే గ్రామం. అందులో ఆ రంగయ్య నివసించేవాడు. ఆయన దగ్గర ఓ గాడిద ఉండేది. ఒకరోజు రంగయ్య పొరుగురి వారపు సంతకు తన కుమారుడు శేఖర్ను తీసుకొని బయలుదేరాడు. తిరిగి వచ్చేటప్పుడు సామాగ్రి మోయడం కోసం తమ వెంట గాడిదను తీసుకెళ్తున్నారు. అసలే వేసవికాలం కావడంతో కాస్త ఎండలు ఎక్కువగానే ఉన్నాయి. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వారి గ్రామానికే చెందిన ఓ ఇద్దరు వ్యక్తులు ఎదురయ్యారు. ఏమయ్యా, ఇంత ఎండలో నీ కొడుకును నడిపిస్తున్నావు, ఎలాగూ నీ దగ్గర గాడిద ఉంది కదా, దాని మీద పిల్లాన్ని కూర్చోబెట్టుకుని తీసుకుని వెళ్ళొచ్చు కదా అన్నారు. దీంతో రంగయ్య శేఖర్ను గాడిద మీద కూర్చోబెట్టాడు. ఇలా మరికొంత దూరం వెళ్ళాక వయసులో కాస్త పెద్ద ఆయన ఎదురయ్యాడు. నువ్వు కుర్రోడివి అయ్యుండి ఎంచక్క గాడిద మీద కూర్చున్నావు, మీ నాన్నగారినేమో ఈ ఎండలో నడిపిస్తున్నావు, నీకు కాస్త కూడా తెలివి లేదా అన్నాడు ఆయన. అవును నిజమే అనుకుని శేఖర్ గాడిద దిగి వాళ్ళ నాన్నను కూర్చోబెట్టాడు గాడిద మీద. అలా కొంత దూరం వెళ్ళాక మరో ఇద్దరు ఎదురయ్యి, చూడు ఆ వ్యక్తి నిర్వాకం, వయసులో పెద్దవాడై ఉండి గాడిద మీద ఊరేగుతున్నాడు, పిల్లాడిని మాత్రం నడిపిస్తున్నాడు. అయినా గాడిద ఉన్నప్పుడు ఇద్దరూ దాని మీద ప్రయాణం చేయొచ్చు కదా అన్నాడు. సరే అని ఇద్దరూ గాడిద మీద కూర్చొని ముందుకు సాగుతున్నారు. మీకు అసలు మానవత్వం ఉందా? ఇద్దరూ కలిసి గాడిదను చంపేసేలా ఉన్నారే అని గట్టిగా అరిచారు ఎదురుగా వస్తున్న కొందరు పాదాచారులు. అయ్యో నిజమే కదా, గాడిద ఇద్దరిని ఎలా మోయగలదు అనుకుని తండ్రి కొడుకులిద్దరూ దాని మీద నుంచి కిందకు దిగారు. అది బాగా అలసిపోయి కనిపించేసరికి ఓ పెద్ద గోనె సంచిలో దాన్ని కూర్చుండబెట్టి గట్టి కర్రకు కట్టి ఇద్దరు భుజాల మీద మోయడం ప్రారంభించారు. అలా కొంత దూరం నడిచాక, హే చూడండి గాడిదని మనుషులు మోస్తున్నారు అని మరికొందరు వీళ్ళ దగ్గరకు వచ్చి బిగ్గరగా నవ్వారు.
ఈ గందరగోళానికి గాడిద భయంతో సంచిలోంచి గెంతి పారిపోయింది. అసలు ఈ లోకం తీరే ఇంత, ఏం చేసినా ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. ఇలా అందరి మాటలు వినకుండా మన పని మనం చేసుకుంటే సరిపోయేది అనుకున్నారు ఆ తండ్రి కొడుకులు. విన్నారు కదా పిల్లలు, ఎప్పుడైనా సరే ఈ లోకం ఏమి చేసినా ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. చేసినా అంటుంది, చేయకపోయినా అంటుంది అని చెప్పి ఈ కథ యొక్క సారాంశం విన్నారు కదా.